అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం టేస్టీగా ఉండేటట్లుగా వంకాయ పులుసు ప్రిపేర్ చేసుకుందాం. డిఫరెంట్ స్టైల్లో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీగా రైస్లో కలుపుకునేటప్పుడు చిక్కగా ఉండేటట్లుగా ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా మనం ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు కానీ, లేదంటే చక్కగా ఏ పులుసుని కొంచెం నెయ్యి వేసుకుని పాపడ్స్తో కానీ, లేకపోతే వడియాలతో దేనితో అయినా నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకి సూపర్గా ఉంటుంది. సరే, ఇప్పుడైతే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే నేను ఒక 300 గ్రామ్స్ వరకు వంకాయలు తీసుకున్నాను. చూడండి, ఇక్కడ మొత్తం ఒక 9 కాయలు అలా ఉన్నాయి. 300 గ్రామ్స్ వరకు ఉంటాయి అన్నమాట. అలాగే ఇందులోకి నేను ఒక టమాటా తీసుకున్నాను. ఇవన్నీ శుభ్రం చేసుకుని చక్కగా వాటర్తో క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నా. ఒక 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు. మనకి ఒక 250 గ్రామ్స్, 300 గ్రామ్స్ అయితే చక్కగా ఈ క్వాంటిటీకి ఈ మాత్రం సరిపోతాయి. ఉల్లిపాయలు కూడా చక్కగా మనకి గ్రేవీ లాగా అట్లాగా చాలా బాగా ఉంటుంది ఉల్లిపాయలు అలా వేసుకోవటం వల్ల. సరే, ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఇందులో ఒక స్పూన్ వరకు సోంపు యాడ్ చేస్తున్నాను. అలాగే ఎండుమిరపకాయలు. సోంపు వేసుకుంటే మనకి ఏ కూరలైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. డైజెస్టివ్ సిస్టమ్ ఏదన్నా కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా అరుగుదల కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఎండుమిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు. వెల్లుల్లి రెమ్మలు ఎక్కువగా వేసుకుంటే పులుసు కూరల్లో చాలా బాగుంటుంది. ఈ వంకాయ పులుసులో మీరు వెల్లుల్లిని ఎక్కువగా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఇంగువ వేసుకుని ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. మళ్ళీ కారం కూడా యాడ్ చేస్తాం కదా. అలాగే ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో టమాటాని నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పులుసు కూరలు గ్రేవీగా చాలా బాగా వస్తాయి. కొంచెం పసుపు వేసుకుని టేస్ట్కి తగినట్లుగా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం సిమ్లో పెట్టేసుకొని ఈ టమాటా అంతా బాగా వేగాలి. మనకి ఆయిల్ అంతా బయటికి స్ప్రెడ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి పచ్చివాసన లేకుండా ఉంటుంది, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాల పాటు చూడండి, ఆయిల్ అంతా మీకు పైన కనిపిస్తుంది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం వంకాయల్ని కొంచెం పొడవుగా కట్ చేసుకుంటే పులుసు కూరలు చాలా బాగుంటాయి. సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటే తినేటప్పుడైనా చూడటానికైనా దేనికైనా కూడా పులుసు కూరల్లో ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ వంకాయ ముక్కల్ని మనం ముందుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే మనకి కరుణెక్కకుండా ఉంటాయి. అలా వేసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని చూడండి, ఈ స్పూన్తో ఒక స్పూన్ చింతపండు గుజ్జు యాడ్ చేస్తున్నాను. లేకపోతే మీరు లెమన్ సైజ్ చింతపండు అయినా తీసుకోండి గుజ్జు లేకపోతే. నేనైతే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం 300 ml వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే నీళ్ళ నీళ్ళగా ఉంటుంది కదా రసంలాగా. అలా కాకుండా మనకి ఇలా పులుసులాగా కొంచెం చిక్కగా గ్రేవీగా రైస్లో కలుపుకునేటప్పుడు బాగుండాలంటే వాటర్ తక్కువ యాడ్ చేసుకొని టమాటాని మంచిగా ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. 300 ml కరెక్ట్గా వాటర్ మనకు సరిపోతుంది, పులుపుకి అన్నిటికీ కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందులో ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే పులుసు కూరల్లో బెల్లం వేసుకుంటే బాగుంటుంది. చింతపండు వేస్తాం కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది, పులుపు అంతా బ్యాలెన్స్ అవ్వాలంటే కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ముక్క ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ వరకు బెల్లం పొడి యాడ్ చేస్తున్నాను. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మనకి కొంచెం చల్లబడిన తర్వాత ఈ పులుసు మనకి ఇంకొంచెం దగ్గరగా వస్తుంది, కొంచెం చిక్కగా కూడా ఉంటుందన్నమాట. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే vankaaya pulusu curry మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం టమాటాని గ్రైండ్ చేసుకొని వేసుకున్నాం కదా, చిక్కగా కూడా ఉంటుంది. పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి, వాటర్ కానీ అంతా. ఇలా మీరు కరెక్ట్గా ఇలా చేసుకుంటే టేస్ట్ కానీ అంతా చాలా బాగుంటుంది. చక్కగా మనం వేడి వేడి అన్నంలో కొంచెం పులుసు వేసుకొని అప్పడాలు కానీ వడియాలు కొంచెం నెయ్యి వేసుకొని, లేకపోతే ఏదైనా ఫ్రైతో అయినా మనం సైడ్ డిష్గా పెట్టుకొని అయినా తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కూరల్లో ఎక్కువగా సోంపు యాడ్ చేసుకున్నా కూడా మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే రెగ్యులర్గా కూరల్లో కానీ రైస్ ఐటమ్స్లో కానీ రెగ్యులర్గా సోంపు అయితే వాడుతూ ఉంటాను. ఇది మనకి సోంపు, జీలకర్ర, వాము ఇలాంటివన్నీ మనకి హెల్త్కి చాలా మంచిది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సరే, వంకాయ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much. Bye.